నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన షాక్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ విపుల మాసపత్రికలో అక్టోబర్ 2014లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూర్చుంటున్న గిరి అప్పుడే ఫోన్లో మాట్లాడొస్తున్న తల్లిని చూసి, ఫోను ఎవరి దగ్గర నుండి ఏమిటి, మొహంలో అంత ఆనందం కనిపిస్తోంది అన్నాడు. నిజమే, నాకు చాలా ఆనందంగా ఉంది. నీకు గుర్తుందా, మా పెదనాన్నగారు అబ్బాయి రామనాథం అన్నయ్య అని చెప్తూ ఉంటానే, బిజినెస్ చేస్తూ సింగపూర్లో సెటిల్ అయిపోయాడు కదా. 10 రోజుల క్రితం ఇండియా వచ్చి బంధువులందరినీ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకెళ్ళి పలకరించి వస్తూ నిన్ననే ఇక్కడికి వచ్చాడట. హోటల్లో ఉన్నాడు. ఈవేళ మనల్ని కలుస్తానన్నాడు. విప్పారిన వదనంతో ఉత్సాహంగా చెప్పింది వేదవతి. గిరి నిర్లిప్తంగా అలాగా అన్నాడు. వేదవతి సంబరంగా మళ్ళీ మొదలుపెట్టింది. ఈ ఊళ్ళోనే నేను 6th 7th క్లాసులు చదివేటప్పటి రోజుల్లో పెదనాన్న వాళ్ళు మేము సంతోషి నగర్ కాలనీలో పక్కపక్క ఇళ్లలోనే ఉండేవాళ్ళం. అప్పట్లో నాకు లెక్కల సబ్జెక్టు కొరుకుడు పడేది కాదు. అన్నయ్య అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టుగా చెప్పటం మొదలుపెట్టాకనే నాకు లెక్కల్లో ఫస్ట్ మార్కులు వచ్చాయి. నేను మ్యాథ్స్ లెక్చరర్ కావటానికి అన్నయ్య పునాది వేశాడు అనిపిస్తుంది. సాయంకాలాలు ప్రతిరోజు తప్పనిసరిగా మా కాలనీకి దగ్గరలో ఉండే పార్కుకు నన్ను వెంట పెట్టుకు వెళ్ళేవాడు. అక్కడున్నంతసేపు కథలు కబుర్లు కొల్లలే. ఒకసారి ఏమైందో తెలుసా అంటూ నవ్వు మొహంతో గిరి ప్లేట్లో మరొక ఇడ్లీ వేసి తను పెట్టుకుంటూ చెప్పుకుంటూ పోతుంది. సాయంకాలం పార్కులో కూర్చున్నప్పుడు అన్నయ్య సుబ్బు అనే కుర్రాడి దగ్గర రోజు ఓ వేరుశనగ పప్పుల పొట్లం కొనేవాడు. ఆ సుబ్బు కూడా అందరినీ చనువుగా పలకరిస్తూ హుషారుగా అమ్మేవాడు. అప్పుడు వాడికి 10-12 ఏళ్ల కంటే ఎక్కువ వయసు ఉండదు. ఓ రోజు బాగా వర్షం పడి వెలిశాక మేం పార్కుకు వెళ్తే చిత్తడిగా ఉంటుందని కాబోలు జనం లేరు. సుబ్బు ఓ చోట దిగులుగా కూర్చుని ఉన్నాడు. అన్నయ్య పలకరించి అలా ఉన్నావేమని అడిగాడు. ఈవేళ చల్లగా ఉంది, బాగా అమ్మకం జరుగుతుందని రోజు కంటే ఎక్కువ పప్పు వేడిగా తెచ్చాను. చూస్తే ఇక్కడ జనం లేరు. ఈరోజు వచ్చే డబ్బుతో చెల్లయ్య స్కూల్ ఫీజుకు సరిగ్గా సరిపోతుందని నేను లెక్కలేసుకున్నాను సార్ అని సుబ్బు దిగులుగా చెప్పాడు. సుబ్బు రోజు వేరుశనగ పప్పు అమ్మకం లాభంలో నుంచి కొంత తల్లికిచ్చేసి మిగతాది వేరే దాస్తూ ఉంటాడట. వాడి చెల్లెలు చదువు ఖర్చంతా సుబ్బుయే చూసుకుంటాడట.
అన్నయ్య సుబ్బుని ఆ బుట్ట అంతా అమ్మకం జరిగితే ఎంత వస్తుందో వివరం అడిగి ఆ మొత్తం తన జేబులో నుంచి తీసిచ్చేసి ఆ వేరుశనగ పప్పుల్ని ఓ పెద్ద కవర్లో పోయించుకుని ఇంటికొచ్చేశాడు. సుబ్బు మొహమాటంగా వద్దన్నా వినలేదు. అప్పుడు అన్నయ్య ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. కాలేజీ ఫీజు కని పెదనాన్నిచ్చిన డబ్బు ఆ రోజు కట్టడానికి కుదరకపోవటంతో జేబులోనే ఉందన్నమాట. ఇంటికొచ్చాక విషయం తెలిసిన పెద్దమ్మ, ఇలా చేశావేమిట్రా, సాయం చేసే ముందు వెనక ముందు ఆలోచించుకోవద్దు, మనది బొటాబొటీగా జరుగుతున్న సంసారమే, మీ నాన్నను మళ్ళీ ఫీజుకు డబ్బులు అడిగితే మండిపడరు అని చీవాట్లు పెట్టింది పెద్దమ్మ. నువ్వేం నాన్నను అడగొద్దులే అమ్మా అనేసి అన్నయ్య ఏం చేశాడో తెలుసా? ఓ డబ్బాలో పోసిన ఆ పప్పుల్ని మర్నాడు ఓ బుట్టలో పెట్టుకుని ఆ పార్కులోనే సుబ్బుతో పాటు తిరిగి అన్నీ అమ్మేశాడు. ఆ పార్కులో మా కాలనీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. అందరూ అన్నయ్యను విచిత్రంగా చూసినా పప్పుల పొట్లాలు 4-5 కొన్నారు. మొత్తానికి సుబ్బుది అన్నయ్యది ఇద్దరి బుట్టలు ఖాళీ అయ్యాయి. ఆ డబ్బును పెద్దమ్మకు చూపిస్తే పెద్దమ్మ సరదాగా నవ్వి, ఇంటి ఖర్చుల్లో సర్దుకుని నేను ఇస్తాగాని ఈ డబ్బు సుబ్బుకే ఇచ్చి వాడి చెల్లెలు స్కూల్ అవసరాలకు వాడుకోమని చెప్పు అనేసింది. అలాంటి పనులు అన్నయ్య చాలానే చేసేవాడు. అందుకే అన్నయ్య అంటే నాకు ఇష్టం, గొప్ప గౌరవం ఉండేవి అంటూ బాల్య స్మృతుల్ని నెమరు వేసుకుంటున్నప్పుడు కలిగే ఆనందంతో హాయిగా నవ్వింది. నిరాసక్తంగా వింటున్న గిరి, సరే సరేనమ్మా, నాకు ఆఫీసుకు టైం అవుతోంది, ఈవేళ ప్రమోషన్ వచ్చేవాళ్ళ లిస్టు వస్తుంది అంటున్నారు, ఈసారైనా ఆ లిస్టులో నా పేరు ఉంటుందో లేదో అంటూ నిట్టూర్చి, నీ ప్లేటులో ఇడ్లీలు అలాగే ఉన్నాయి, ఒక్కటే తిన్నావు, మీ అన్నయ్య కబుర్ల ఆనందంతోనే నీకు పొట్ట నిండిపోయింది అనుకుంటాను అన్నాడు. నిజమేరా అంటూ వేదవతి నవ్వి, మన బంధువులెవరో అన్నయ్యకు నేను ఈ ఊళ్ళోనే ఉంటున్నానని చెప్పి నా ఫోన్ నెంబర్ ఇచ్చారట. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత చిన్నప్పుడున్న ఊళ్ళోనే నన్ను కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నాడు. సంతోషి నగర్ పార్కు అలాగే ఉందా అని వాకపు చేశాడు. ఉందన్నాను. మన ఇంటికి రమ్మంటే తర్వాత వస్తానని, ముందు ఈవేళ సాయంకాలం ఆ పార్కులో కాసేపు కూర్చుందాం రమ్మన్నాడు. సాయంకాలం తానుంటున్న హోటల్ నుంచి ట్యాక్సీ పంపిస్తాడట చెప్పింది. సరేనన్నట్లుగా తల ఊపి బయలుదేరుతున్న కొడుకును గుమ్మం దగ్గర ఆపి, చెప్పటం మర్చిపోయాను, 4 ఏళ్ల క్రితం మా వదిన చనిపోయినప్పటి నుంచి అన్నయ్య ఆరోగ్యం దెబ్బతింది. ఇక్కడికి వచ్చిన ఈ 10 రోజుల్లో ఇంకొంచెం తేడా వచ్చినట్లుగా అనుమానం రావటంతో రేపు ఇక్కడ కృష్ణా నర్సింగ్ హోంలో చెకప్ చేయించుకోవాలనుకుంటున్నాడు. ఆ ఆసుపత్రిలో నీకు బాగా తెలిసిన డాక్టర్ ఎవరో ఉన్నారుగా, ఆఫీసులో పర్మిషన్ తీసుకుని అన్నయ్యకు తోడుగా వెళ్తావా అంది. ఏంటమ్మా, నేను ఆఫీసుకు సెలవు పెట్టి ఆ ముసలాయన్ని వెంట పెట్టుకుని హాస్పిటల్ చుట్టూ తిరగాల? నయమే ముందుగా నన్ను అడిగావు, ఆయన గొడవ ఏదో ఆయనే చూసుకుంటారులే, నాకు ఇలాంటివేం పెట్టకు చిరాగ్గా అన్నాడు.
అది కాదురా, పెద్దవాడు కదా, కొంచెం సహాయంగా నువ్వు ఉంటే. తల్లి మాటలకు మధ్యలోనే అడ్డం వచ్చి, మీ అన్నయ్యలాగే నీకు సహాయాలు, సేవా కార్యక్రమాలు వంటి చాదస్తాలు ఉన్నాయి కానీ నాకు మాత్రం లేవు, నన్ను వదిలే అంటూ వెళ్ళిపోయాడు. వేదవతి నిట్టూర్చింది. గిరి, నేను ఇక్కడ సంతోష్ నగర్ పార్క్లో ఉన్నాను. అన్నయ్య పంపించిన ట్యాక్సీలో వచ్చాను. ఇప్పుడే అన్నయ్యకు ఎవరి దగ్గర నుంచో ఫోన్ వస్తే వాళ్ళని వెంటనే కలవాల్సి వచ్చిందిట. నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్తావని తనను వెంటనే వెళ్ళమన్నాను. నీకు ఎలాగో ఆఫీస్ అయిపోయే టైం అయిందిగా, నువ్వు ఇటొస్తే ఇద్దరం నీ బండి మీద ఇంటికి వెళ్దాము. చివరి గేటుకు దగ్గరలో తురాయి చెట్టు పక్కన కూర్చున్నాను అంటూ వేదవతి ఫోన్ చేసి గిరికి చెప్పింది. గిరి ఫోన్లోనే రుసరుసలాడాడు. ట్యాక్సీ పంపించి రప్పించుకున్న మీ అన్నయ్యకు తిరిగి అలాగే పంపించాలనే మర్యాద తెలీదా? నిన్ను ఒంటరిగా వదిలి తను వెళ్ళిపోయాడా? ఆఫీస్ ఇక్కడికి కొంచెం దగ్గరే అయినా మళ్ళీ అక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళాలంటే ఎంతో దూరం. మీ అన్నయ్య ఎంత గొప్ప మనిషి అన్నట్టుగా నువ్వు మాట్లాడావు. అది కాదురా, అన్నయ్య నన్ను మన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తానంటే తనకి అర్జెంటు పని కదా అని నేనే వద్దన్నాను. మీ ఆఫీసు ఇక్కడికి దగ్గరే అని నేను వెళ్ళమని చెప్తేనే వెళ్ళాడు. మరి పని ముఖ్యం కదా, నాకు పనే ఉందిలే అని చల్లగాలికి తీరుబడిగా కూర్చున్నాను చెప్పింది. సరేలే, తప్పేదే ఉంది, 2 నిమిషాల్లో బయలుదేరతాను అంటూ గిరి ఫోన్ పెట్టేశాడు. పార్కులో ఓ మూలనున్న పెద్ద చెట్టు కానుకుని ఉన్న సిమెంట్ బెంచీపై కూర్చున్న తల్లిని చూసి గిరి అక్కడికొచ్చి బయలుదేరదామా అని అడిగాడు. అలాగే, ఓ 2 నిమిషాలు కూర్చో అంటూ చేతిలోని వేరుశనగ పప్పు పొట్లం కొడుకు చేతిలో పెట్టింది వేదవతి. ఏమిటి ఇది, మీ అన్నయ్య కొనిపెట్టాడా అంటూ పెద్దగా నవ్వుతూ తల్లి పక్కనే కూర్చుని ఓ పలుకు నోట్లో వేసుకున్నాడు. వేదవతి తలూపుతూ, అవును అన్నయ్య కొన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం కదా, చిన్నప్పట్లా ఇప్పుడు మళ్ళీ వేరుశనగ పప్పులు తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. కొన్ని చిన్న చిన్న సరదాలే గొప్ప ఆనందాన్ని ఇస్తాయి తన్మయత్వంతో అంది. ఆరోగ్యం అంత బాగాలేదన్నావు, ఎలా ఉన్నాడు మీ అన్నయ్య? యథాలాపంగా అడిగాడు. వేదవతి నిట్టూర్చింది. వయసుకు మించిన వృద్ధాప్యం మీద పడినట్లుగా ఉన్నాడు. తన పిల్లలకి సింగపూర్లోని ఆస్తిపాస్తులన్నీ పంపకం చేసేసి తన వాటాకి తీసుకున్న డబ్బుతో ఈ ఊళ్ళో ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో వచ్చాడట. మా బంధువుల్లో నమ్మకస్తుడు సమర్థుడు అయిన వాళ్లకు తన ఆస్తిపై పవర్ పట్టా ఇచ్చేసి పిల్లల దగ్గరకు సింగపూర్ వెళ్ళిపోయి ఆరోగ్యం కుదుట పడితే 4-5 ఏళ్ల తర్వాత వచ్చి ఇక్కడే స్థిరపడదామని అనుకుంటున్నాడు. ఎవ్వరి మీద నమ్మకం కుదరక నన్ను అడిగాడు. మీ నాన్న మనల్ని వదిలి పైకెళ్ళిపోయినప్పటి నుంచి ఏదో బండి లాగిస్తున్నాను కానీ నాలో శక్తి ఉత్సాహం అన్నీ సన్నగిలిపోయాయి. అందుకే సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉన్నా కానీ నా వయసు ఆరోగ్యం సహకరించవని కుదరదని చెప్పేశాను అంది వేదవతి.
ఎటో చూస్తూ వేరుశనగ పప్పులు నములుతున్న గిరి, ఎంతుంటుందే మీ అన్నయ్య ఆస్తి అని అడిగాడు. అప్పుడెప్పుడో ఎవరి ద్వారానో ఈ ఊళ్ళోనే చవకలో పెద్ద స్థలం కొన్నాడట్లే. అక్కడ ఓ హాస్పిటలు, పిల్లలకి స్కూలు కట్టించాలని అన్నయ్య ఆశయం. సుమారుగా ఆస్తి 60 కోట్ల పైనే ఉందంటున్నారు మరి. ఏమిటి 60 కోట్ల? గిరి నోరు వెళ్ళబెట్టాడు. ఎందుకంత ఆశ్చర్యం? అన్నయ్య సింగపూర్లో ఎన్నేళ్ల నుంచో బిజినెస్ చేస్తూ బాగానే సంపాదించాడు అంది. మరేంటమ్మా నువ్వు అంత తెలివి తక్కువగా చేతికంది వచ్చిన అదృష్టాన్ని ఎందుకు విసిరిగొట్టావు? విస్మయంగా అడిగాడు గిరి. అన్నయ్య తలపెట్టిన గొప్ప పనిలో శ్రమదానం చేయగలిగే అవకాశాన్ని, నిజమే ఆ అదృష్టాన్ని జార విడుచుకున్నాను. ఏం చేయను, ఈ వయసులో నా వల్ల కాదు. నీకేమో ఇలాంటి పనుల పట్ల ఆసక్తి అసలే లేదుగా, నిర్లిప్తంగా అంది. గిరి మనసులోనే విలవిల్లాడిపోతున్నాడు. 60 కోట్ల ఆస్తి, అందులో 10వ వంతైనా సరే నేను తపస్సు చేసైనా సరే సంపాదించగలనా అన్నాడు. అదేంట్రా, ఆస్తి నీదెందుకు అవుతుంది? అప్పగించిన పనికి ఖర్చు పెట్టాలి గాని, ఆశ్చర్యంగా చూస్తూ కొడుకును అడిగింది. ఏమిటమ్మా మతి లేకుండా మాట్లాడుతున్నావు? ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండే పెద్ద ఆయన ఎన్నాళ్ళుంటాడేమో, ఎక్కడో సింగపూర్లో ఉంటాడు. ఆయన అజమాయిషీ కూడా ఉండదు, పెత్తనమంతా మనదే అవుతుంది. చచ్చా, ఏం మాటలరా, ఇలాంటి వాటిని నేను ఒప్పుకుంటాననుకున్నావా? కరుగ్గా అంది. ఏంటమ్మా నీ చాదస్తం? సంపాదించుకోగలిగే ఏ చిన్న అవకాశాన్నైనా సరే ఈ రోజుల్లో వదులుకోవటం లేదు. అది అక్రమమా సక్రమమా అనేది పట్టించుకోవటం లేదు. సేవా సంస్థలకి వచ్చే విరాళాల్ని చాలామంది 10వ వంతు ఖర్చు చేస్తారేమో, మిగతాదంతా వాళ్ళ సొంత ఖాతాలోకే జమ అయిపోతుంది. అయినా ఒక్క మాట కూడా నన్ను అడగకుండా నువ్వే ఆయనకు మా వల్ల కాదని తెలివి తక్కువగా ఎందుకు చెప్పేశావు? చివరి వాక్యం అన్నప్పుడు గిరిలో ఆవేశం పెరిగిపోయి చేతిలోని పొట్లాన్ని విసిరుగా నేలకేసి కొట్టాడు. మొన్నీ మధ్యనే నేనెక్కడో చదివాను, దానాలు 13 రకాలట. వీటిలో సమయదానం అనేది కూడా ఉంది. మా అన్నయ్య లాంటి వాడు నాకెంత ఇష్టమో నీకు చెప్పాను. అయినా ఆయనకు సహాయంగా వెళ్ళటానికి కొంచెం సమయాన్ని కూడా వెచ్చించలేని నువ్వు ఇంత పెద్ద బాధ్యతను తీసుకుంటావని నేనెలా అనుకుంటాను అంది వేదవతి. అబ్బా, ఎంత చెప్పినా నా పాయింట్ నీ తలకెక్కదేంటమ్మా? కోపంతో స్వరం పెంచి తలపట్టుకున్నాడు. వేదవతికి కళ్ళెమ్మట నీళ్లొచ్చాయి. ఎందుకురా అంత ఆవేశం? మనమేదో పోట్లాడుకుంటున్నామని నలుగురు అనుకునేటట్లుగా అంత గట్టిగా మాట్లాడతావే? పక్క బెంచి మీద కూర్చున్న ఆయన చూడెలా చూస్తున్నాడు? డగ్గుత్తికతో మెల్లగా అంది.
అప్పుడే లేచి నిలబడిన ఆయన ఒక అడుగిటు వేశాడు. గిరి చిరాగ్గా లేచి నిలబడి ఆయన వైపు చూసి, ఏమయ్యా, పేపర్ చదువుకుంటున్న వాడివి చదువుకోక ఇటు చెవులు అప్పగించడం దేనికి? దేశంలోని వార్తలు చాలేదా? మా కబుర్లు కావాల్సి వచ్చాయా? విసుగ్గా అన్నాడు. ఆయన పేపర్ మడిచి చేత పట్టుకుని మౌనంగా పార్కు గేటు వైపుగా వెళ్ళిపోయాడు. గిరి తల్లికి దూరంగా జరిగి భుజం చుట్టూ చెయ్యి వేసి అనునయంగా, ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకోవటం దేనికమ్మా, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. మీ అన్నయ్యకి ఫోన్ చేసి నువ్వు తలపెట్టిన పని చేయటానికి మా అబ్బాయికి అంగీకారమే అని ఓ మాట చెప్తే సరిపోతుంది. నిజంగా నేను నువ్వు చెప్పినట్లే ఆయన పథకాలను అమలు చేస్తాను, సరేనా అన్నాడు. వేదవతి కొడుకు వైపు విస్మయంగా చూసి గట్టిగా నిట్టూర్చింది. లేదురా, ఇక అవకాశం తప్పిపోయింది. నా ప్రమేయం లేకుండా నేరుగా నీ సమాధానం ఏమిటో మా అన్నయ్యకే వినిపిద్దామని నిన్నిక్కడికి రప్పించాను. నీ అండ లేకుండా సొంతంగా చేయగలిగిన వయసు కాదుగా నాది. విషయం తెలుసుకుని తన అన్వేషణ ఇంకా కొనసాగించాల్సి ఉంటుందని అర్థమై పాపం ఎంత నిరాశగా వెళ్ళాడో. పక్క బెంచి మీద కూర్చున్నాయనే మా రామనాథం అన్నయ్య. పక్కనే బాంబు పేలినట్లుగా గిరి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. గిరి, డబ్బు సంపాదించాలనే నీ కోరికను సమర్థిస్తాను. అయితే విలువలకు తిలోదకాలిచ్చే ఏ దారిలోనైనా సరే అనుకునే నీ వాదాన్ని మాత్రం హర్షించను. అది నలుగురు నడిచే దారైనా నాకు సమ్మతం కాదు. పరుల సొమ్ముకు ఆశపడటం తప్పనే నీతి సూత్రాన్ని నా తల్లిదండ్రుల దగ్గర నుండి అందిపుచ్చుకున్న నేను ఆ విలువల్ని నా పెంపకంలో నీకు అందించలేకపోయానే అనే బాధతో మాత్రమే కన్నీళ్లు పెట్టుకున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఎంత చికాకు పెడతాయో నాకు బాగానే తెలుసు. అయితే జీవితాన్ని ఆనందంగా గడపటానికి, ఆస్వాదించటానికి చాలా విషయాలు కారణాలవుతాయి. డబ్బు కూడా ఒక ఉపకరణం అవుతుందే కానీ అదే మూలాధారం మాత్రం కాదు. ఇది నువ్వు తెలుసుకోగలిగితే మంచిది అంది వేదవతి కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆ మాటలు అతనికి వినిపించాయో లేదో సందేహమే. ఎందుకంటే అతను అంతటి షాకుకు గురయ్యాడు మరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.